JubileeHills ఉప ఎన్నికపై BRS లో మొదలైన గుబులు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో వరుస మీటింగులు పెడుతున్న KCR, 3 రోజులుగా ఫామ్ హౌస్ లోనే మకాం వేసిన Harishrao. హరీష్ ఉన్నాడని తెలిసి ఫామ్ హౌస్ కు వెళ్లకుండా అలిగిన KTR, KTR కు ఫోన్ చేసి ఖచ్చితంగా రావాలని ఆదేశించిన KCR. JubileeHills ఉప ఎన్నికల్లో పార్టీ ఏకతాటిపైకి రాకపోవడంపై KCR ప్రశ్నల వర్షం. పార్టీ ఓడిపోతుందని అన్ని సర్వేలు తేల్చి చెబుతున్నాయని చెప్పిన KTR, అన్ని సర్వేల్లోనూ Congress పార్టీ ముందంజలో ఉందని చెప్పిన BRS నాయకులు, గౌరవప్రద ఓటమైనా ప్రయత్నించాలని సూచించిన గులాబీ బాస్, ఆ బాధ్యత తాను మోయలేనని KTR చెప్పడంతో షాకైన KCR, సమావేశం మధ్యలో నుంచి బయటకు వచ్చేసిన KTR. KTR వ్యవహారశైలిపై సమావేశంలోనే KCR సీరియస్. పార్టీలో జరుగుతున్న పరిణామాలతో గందరగోళంలో BRS శ్రేణులు.